Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టీ టైంలో తినడానికి హెల్తీగా గోధుమ పిండితో అయితే బన్స్ చేసి చూపించాను. చూసేయండి ఫుల్గా అయితే వీడియో. దానికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పాలు, గోరువెచ్చగా ఉన్న పాలను వేసుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 స్పూన్ల వరకు పంచదారని వేసి పొడి చేసుకోండి. దానిని ఈ పాలల్లో వేసేయండి. అలాగే నేను ఇక్కడ డ్రై ఈస్ట్ వాడుకుంటున్నానండి. డ్రై ఈస్ట్ని అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఏ కిరాణా స్టోర్లోనైనా దొరుకుతుంది. ఆ ఈస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అయి ఉంటుంది. ఇలా యాక్టివ్ అయిన ఈస్ట్ని అయితే కనుక చూస్తున్నారు కదా, ఇలా బాగా పొంగి ఉంటుందండి. ఇలా పొంగి ఉన్న దాంట్లోని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒకవేళ పిండి పడితే కొంచెం కొంచెం పిండి వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఉప్పుని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని మెత్తగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే ఎక్కువసేపు ఇలా కలుపుకుంటూ కలిపేసినాక దీనిపైన ఆయిల్ అప్లై చేసేసి ఒక బౌల్లో పెట్టేయండి. పెట్టేసి మూత పెట్టేసి ఒక పావు గంట అరగంట సేపు పక్కన పెట్టేస్తే మనం కలుపుకునే పిండి డబల్ అవుతుంది. అలా తీసుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకొని ఒక అరగంట తర్వాత ఇలా చిన్న చిన్న ఒక ఈక్వల్ పార్ట్స్ లాగా అయితే చేసుకోండి. నేను ఇక్కడ ఒక 5 పార్ట్స్ వరకు చేసుకున్నాను. దాన్ని అయితే ఇలాగ కింద వైపు మడిచేసి రోల్ చేసుకోండి. రోల్ చేసుకొని ఒక ఇడ్లీ ప్లేట్ని తీసుకొని నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ అప్లై చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఇలా ఇడ్లీలాగా అప్లై చేసేసి మూత పెట్టేసి మరొక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. మళ్ళీ ఉబ్బి ఉంటాయి. ఇలా ఉబ్బి ఉన్న పైన నువ్వులను అయితే వేసుకొని కాస్తంత పాలని, గోరువెచ్చని పాలను అయితే కనుక పైన అప్లై చేసుకోండి. అలాగే ఈలోపు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కళాయిలో వేసుకున్నానండి. ఇంకా ఈ ప్రాసెస్ అంతా అర్థం కాకపోతే నేను డీటెయిల్డ్గా పెద్ద వీడియో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. అదైతే చేతి గుర్తుతో చూపిస్తున్నాను చూడండి. అక్కడ టచ్ చేస్తే మనకి వీడియో అనేది వస్తుంది, చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.